అజ్ఞానపు దినుసా, అవివేకపు అడుసా, ఏమని తిట్టాలి నిన్ను నీకైనా తెలుసా మనసా? నెత్తిమీది తట్టలోనే నిధి ఉన్నదని మరచి తాళము చెవికై వెతికే మూర్ఖపు మనసా. కరుణాంతరంగుడు నా కన్నడు చేయందించ కళ్ళు మూసుకున్నావటే వెర్రి మనసా. జఠరములో పడనీయని తరుణోపాయము వినమన చెవులు కూడా మూసుకున్న చీకటి మనసా. అమ్మ పేరు అయ్య పేరు అమరిన ముత్యాలు మూడు కాగితము కలము పట్టి రాసినదే రాసుడు. అందమైన చేవ్రాలు అయిన పాటికే చాలు దృష్టి పెట్టి రాసి చూడు కష్టములవి ఏ వీడు. అక్షరాల మోక్షపథము సులభముగా పొందుమంటే సమయము దొరకదు నీకు సోమరి మనస. నామమైనా విడువకుండా మనసులోనే తలవమంటే లౌకికముల వెంట పడే మలినపు మనసా. అక్షరమైన వదలక ఆస్వాదించే శ్రోతలు హృదయము తెరచి వేచి వేచి చూడంగా గురుదేవుల కనికరమున కర్ణామృతము కురియగా ఆశాంతము బుద్ధి నిలుపలేని మొద్దు మనసా. కరుణరసము కుంభవృష్టిగా కురిసే ఘట్టములకు కాసింతైనా కరగని రాతి మనస. తరించే దారులన్నీ తలుపులు బిడాయించి మోక్షము కావాలంటే ఏమని తిట్టాలి నిన్ను నీకైనా తెలుసా? అజ్ఞానపు దినుస ఓ అవివేకపు అడుసా. ఎన్ని మార్లు చెప్పి చూడు మరలా మొదటికి వచ్చే కుక్కతోక కంటే పెక్కు వంకరు మనసా. ఒక్కసారి శరణంటే తప్పక కాచేవాడు, లెక్కలేని పాపాలను దగ్ధము చేయగలవాడు బంగారు తండ్రి. ఆతనిపై భారముంచి సందేహము విడిచి సద్గురువులనాశ్రయించి శాస్త్రము నిర్దేశించిన మార్గములే ఎంచి ముందుకు సాగవే మనసా, మేలు కలుగునింకా.